మన ఇంట్లో idli పిండి లేకున్నప్పుడు ఇలా అప్పటికప్పుడు రవ్వతో ఇడ్లీలు చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ ఇడ్లీలు అయితే నార్మల్ ఇడ్లీల కన్నా చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ముందుగా అయితే కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి 1 స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. మనకు ఆయిల్ కూడా హీట్ అయింది. ఇందులోకి 1 స్పూన్ శనగపప్పు కూడా వేసుకోవాలి. ఇంకా అలాగే 1 స్పూన్ మినప్పప్పు కూడా వేసుకోవాలి. ఇంకా అలాగే కొంచెం పోపు దినుసులు కూడా వేసుకోవాలండి. ఇంకా ఇవన్నీ వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకుందాం. ఈ పప్పు దినుసులు అన్నీ వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఈ పసుపు కూడా వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఇలా చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఒక క్యారెట్ తురిమేసుకున్నానండి, ఆ తురుమును కూడా వేసేసుకుందాం. మనకు ఈ క్యారెట్ తురుము అయితే కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా కొంచెం క్యారెట్ మగ్గిన తర్వాత ఒక కప్పు ఇందులోకి బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ బొంబాయి రవ్వ కూడా వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. ఈ రవ్వ మనకు వేగడానికి అయితే ఒక 3 నిమిషాలు అయితే టైం అయితే పడుతుందండి. పచ్చి వాసన పోయే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి రవ్వను. కలుపుతూనే ఉండాలండి, అలానే వదిలేస్తే అడుగంటుతుంది మనకు రవ్వ. మనం ఈ రవ్వను పచ్చివాసన పోయే వరకు అయితే లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక 3 నిమిషాల తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. ఇది చల్లారనివ్వాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే రవ్వను ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. ఇంకా ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలండి. కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాం కదండి. ఇంకా హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఈ పెరుగు వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులోకి కాస్త వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నానండి ఇందులోకి. ఇంకా ఈ వాటర్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి.
ఇంక ఇప్పుడు ఇలా అంతా బాగా కలిపేసుకోవాలండి. ఇంకా ఇలా బాగా కలిపేసుకున్నాక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. రవ్వ మనకు బాగా నానుతుంది. చేసుకోవడానికి అయితే ముందుగా అయితే కడాయి అయితే పెట్టేసుకున్నానండి. అందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి. ఈ పల్లీలను బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పుట్నాల పప్పు కూడా వేసుకోవాలండి. అలాగే 1 ఇంచు అల్లం కూడా వేసుకోవాలి, చిన్నగా కట్ చేసుకొని. ఒక 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇంకా పల్లీలు మనకు బాగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్ అయితే తీసుకొని చల్లారిన పల్లీలు అవన్నీ వేసుకోవాలండి. ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ ఒట్టి కారంతో అయితే చేస్తున్నానండి చట్నీ అయితే. ఇంకా ఇప్పుడు ఇందులోకి కారం పొడి కూడా వేసుకోవాలి. ఇంకా అలాగే కొద్దిగా వాటర్. ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. చట్నీ అయితే గ్రైండ్ చేసుకోవడం అయితే అయిపోయిందండి. దీనికి పోపు అయితే పెట్టేసుకుందాం. ఇంకా మనకు ఇక్కడ పోపు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఈ పోపులో అయితే చట్నీ అయితే వేసేసుకుంటున్నా. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత అయితే మనకు పిండి అయితే ఇలా ఉందండి. మనకు ఇక్కడ పిండి అయితే కొంచెం థిక్నెస్ అయితే ఉండండి. ఇప్పుడు ఇందులోకి ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి నేను ఇక్కడ ఈనో అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఒక ప్యాకెట్ అయితే వేస్తున్నానండి. ఇంకా అలాగే దీనిపైన కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలండి. చూడండి, వాటర్ వేయడం వల్ల ఎలా పొంగుతుందో మనకు. ఇంకా ఈనో కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం పిండిని. మనకు పిండి అయితే ఈ కన్సిస్టెంట్ అయితే ఉండాలండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే. ఇంకా ఇప్పుడు idli ప్లేట్ అయితే తీసుకున్నానండి. ఈ idli ప్లేట్కి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి ఇలా బ్రష్ తోటి. కలిపి పెట్టేసుకున్న idli బ్యాటర్ అయితే ఇంకా ఫిల్ చేస్తున్నానండి ఈ idli ప్లేట్స్లోకి అయితే.
ఇంకా మనం అన్నీ ఇలానే పెట్టేసుకోవాలండి. ఎన్ని ప్లేట్స్ అయితే అన్ని ప్లేట్ అయితే పెట్టేసుకోవాలి, ఫిల్ చేసేసుకోవాలి మనం. ఇంకా ఫిల్ చేసుకున్నాం కదండి idli బ్యాటర్ అయితే. ఇంకా స్టాండ్లోకి అయితే పెట్టేస్తున్నాను, idli స్టాండ్లోకి అయితే. ఇంకా స్టాండ్లో అయితే పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని కుక్కర్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా నేను ఇక్కడ ముందుగానే ఇంకా వాటర్ అయితే వేసుకున్నానండి. వాటర్ కూడా మనకు బాయిల్ అవుతుంది. ఇప్పుడు idli స్టాండ్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేసుకొని దీన్ని 15 నిమిషాలు అయితే స్టీమ్ చేసుకోవాలండి. ఇంకా చూడండి, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే ఇంకా ఇప్పుడు తీసుకున్నానండి. మనకు ఇడ్లీలు కూడా చాలా బాగా వచ్చినాయండి. ఇంక ఇప్పుడు దీన్ని ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందాం. చూడండి, ఇలా అనగానే ఇలా ఈజీగా వచ్చేస్తున్నాయండి. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మనకు రవ్వ ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇంకా ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్ట్గా ఉండే rava idli అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే ఇడ్లీలు అంత సాఫ్ట్గా ఉన్నాయండి. నోట్లో పెట్టుకోగానే వెన్నలాగైతే కరిగిపోతాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.